ఏ ఉత్త నాలుగు మందులు రాసి పంపిస్తే ఏమొస్తుంది అదోటి టెస్టులు రాస్తే పదివేల బిల్లు వస్తుంది ఏం లేకున్నా గూగుల్ పట్టియాలే స్పెషల్ డాక్టర్ను విలిపియాలని ఫీజు గుంజాలే ఆశ్రం ఉన్నా లేకున్నా దాన్లు అడ్మిట్ చేసి బెడ్ ఛార్జీలు తీసుకోవాలి గిట్లున్నది కొన్ని ప్రైవేట్ దవకాన్ల దంద ఇక కాల్పుల గురించి అయితే చెప్పే అక్కర్నే లేదబ్బా కడుపు కోసుడు బిడ్డని తీశుడు అట్లా కూడా నిమ్మల పడనోళ్ళు ఇగో గీ దందా పిల్లల మారుబ్యారగాళ్ళు వేల గొనుకొస్తారు లక్షల కమ్ముతారు మగపిల్లగాడైతే నాలుగు లక్షలు ఆడవిల్లైతే మూడు లక్షలు గదేనుళ్లా మన సృష్టి ఐవిఎఫ్ సెంటర్ భాగోతం కేసు డాక్టర్ నమ్రత గారి గ్యాంగ్ అన్నట్టు నాలుగైదు ఐవిఎఫ్ చేసినా మీకు పిల్లలు పుట్టరు సరోగసి తప్ప ఇంకో తొవ్వే లేదని భూగులు పట్టిస్తారు మాకు తెలిసినోళ్ళు ఉన్నారు ఆమె కడుపులా మీ బిడ్డను పెంచుతామని నమ్మిస్తారు ఈ ఆమెను చూపించి తొమ్మిది నెలలు కథ యాక్టింగ్ చేపించి ఆఖర్లా ఎవరికో పుట్టిన బిడ్డను మీ బిడ్డ అనిస్తారన్నట్టు ఐడెంటిఫై చేసి పర్టికులర్ గా విశాఖపట్నం తెచ్చేసి ఆ డెలివరీ చేపించేసి దాట్ చైల్డ్ టు బి జంటకు ఘట్లన ఇస్తే డౌట్ వచ్చి నెత్తురు పరీక్ష ఏపిస్తే ఈల రక్తం కాదని తోటి కేసు పెట్టే వరకు మనోళ్ళ దందా బయటపడి ఇరవై ఐదు మంది అరెస్ట్ అయినరు ఇప్పటికే చూసుకోలేరు కాబట్టి మేము అడాప్షన్ లో ఇచ్చేస్తున్నాం చైల్డ్ అని తీసేసుకుంటున్నారు చైల్డ్ వాళ్ళ దగ్గర ఒక నైన్టీ థౌసండ్ ఇక్కడ ఉంది అండ్ ఏజెంట్స్ కి ఒక ఫోర్ ఫైవ్ లాక్స్ వరకు ఇచ్చేసి ఫైనల్ గా ఒక థర్టీ లాక్స్ లో ఈజీ మనీ కదండి తొంభై వేల గొనుకొచ్చిస్తే మేడం నాలుగు లక్షలు ఇస్తుంది ఇక ఈమె ముప్పై నలభై లక్షలు గుంజుతుంది సరోగసి పేరు మీద మార్కెట్ల పండ్లు కొండంత తాలకగా పిల్లలను కొనుక్కొచ్చి అద్దె గర్భంతో అందరిని మోసం చేస్తుంది అన్నట్టు సృష్టి లీలలు మామూలుగా లేవుపో